TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు మాఘ పౌర్ణమిను పురస్కరించుకుని అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురం ఏపీఎస్ఆర్టీసీ డిపో నుండి 6 సూపర్ లగ్జరీ బస్సులు స్పెషల్ కుంభమేళా యాత్రా బస్సులుగా బుధవారం బయలుదేరి వెళ్లాయి. రవాణా శాఖ DTO Devisetti Srinivas, motor vehicle inspector Ravikumar, depot manager Challa Satyanarayanamurthy సంయుక్తంగా జెండా ఊపి బస్సులను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా డిటిఓ శ్రీనివాస్ మాట్లాడుతూ ఏపీఎస్ఆర్టీసీ యాత్రా బస్సులు నడపడం చాలా ఆనందదాయకమని అన్నారు. సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేలా మహాకుంభమేళాకు బస్సులను ఏర్పాటు చేసిన ఆర్టీసీ యాజమాన్యాన్ని అభినందించారు. సేఫ్టీ డ్రైవింగ్ చేసి సురక్షితంగా యాత్ర సాగించాలని డ్రైవర్లకు సూచించారు. డిపో మేనేజర్ సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ కుంభమేళా యాత్రకు కొత్తగా రిజిస్ట్రేషన్ అయిన BS6 super luxury బస్సులు పంపిస్తున్నామని పేర్కొన్నారు. 213 మంది భక్తులు ఈ బస్సులలో యాత్రకు వెళ్తున్నారని తెలిపారు. ఈ యాత్రకు ఆర్టీసీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు 65 బస్సులను సిద్ధం చేయగా వాటిలో 20 బస్సులను కోనసీమ జిల్లా నుండి పంపించడం జరిగిందని తెలిపారు. భక్తుల కోరిక మేరకు ఫిబ్రవరి 18వ తేదీన మరో 2 బస్సులను కుంభమేళా యాత్రకు పంపించే విధంగా ప్రణాళిక సిద్ధం చేశామని ఆసక్తి గల భక్తులు డిపో నందు సంప్రదించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో assistant engineer Gangumalla Ramalakshmidevi, assistant manager Pratima Kumari, OPRS incharge మరియు లైజన్ అసిస్టెంట్ వరహాలబాబు, ఆర్టీసీ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి ఒక చక్కటి కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినందుకు ఆనందంగా ఉంది. మహాకుంభమేళ ఈరోజు మరి మన భారతదేశంలో ఎంతో ప్రతిష్టాత్మకమైన కార్యక్రమంగా కేంద్ర ప్రభుత్వం దీన్ని కొనసాగిస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద కార్యక్రమంగా ఈ రోజుకి మరి 46 కోట్ల మంది ఆ పుణ్యనదిలో త్రివేణి సంగమంలో స్నానం ఆచరించారంటే మరి భారతదేశం సనాతన ధర్మం పాటించే దేశం. ఈ క్రమంలో మరి భక్తులు అనుగుణాలకు అనుగుణంగా వాళ్ళ మనోభావాలను దృష్టిలో పెట్టుకుని మన కోనసీమ నుంచి ఎట్టాగైనా సరే కామన్ మ్యాన్, ఒక సాధారణ భక్తుడికి వెళ్ళి అక్కడికి అవకాశం కల్పించాలన్న సదుద్దేశంతో మన ఆర్ఎం శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన సత్యనారాయణ గారు, డిఎం గారు చక్కటి కోఆర్డినేషన్ తోటి మరి ఈరోజు ఈ నూతన బస్సుల్ని కుంభమేళాకి పంపించడం జరుగుతుంది. ఓవరాల్గా 20 బస్సులు ఎక్కడి నుంచి కోనసీమ నుంచే మరి బుక్ అవ్వడం చాలా అదృష్టం. మరి ఈరోజు ఒక కామన్ మ్యాన్కి అవకాశం మొట్టమొదటిసారిగా ఈ కోనసీమ నుంచి కల్పించడం ఉన్నదాన్ని ముఖ్యంగా అభినందన తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా డ్రైవర్లకు కూడా సూచించేది ఏంటంటే, ఏదైతే రహదారి భద్రతా నియమాలు ఉన్నాయో అవన్నీ క్షుణ్ణంగా పాటించండి. మీరు డబుల్ డ్రైవర్ ఉన్నా కూడా, నిష్ణాతులైనా కూడా దయచేసి 12 తర్వాత వెహికల్ డ్రైవ్ చేయొద్దు. అదేవిధంగా ఒక సేఫ్ ప్లేస్లో ఎక్కడైతే మీకు స్టాపింగ్ స్టేజ్ ఇచ్చారో ఆ స్టేజ్లోనే మాత్రమే ఈ బస్సును మీరు ఆపండి. మూడోది, ముఖ్యంగా మీరందరూ ప్రభుత్వ డ్రైవర్లే, మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మద్యం సేవించి మాత్రం దయచేసి ఏ బలహీన పరిస్థితుల్లో కూడా మీరు డ్రైవింగ్ చేయొద్దు. నాలుగోది ఫైనల్ది, భక్తులతో అంటే ప్రయాణికులతోటి మర్యాదగా ప్రవర్తించండి. ఎందుకంటే కాస్త సెంటిమెంట్ అది, ఎక్కువ 8 రోజులంటే ఎక్కువ నిడువుగల ప్రయాణం చేసే సమయం కాబట్టి వాళ్ళు ఏం అడిగినా కూడా జాగ్రత్తగా వాళ్ళు ఎక్కడైతే భోజనం చేస్తారో, ఎక్కడైతే కొంచెం రెస్ట్ తీసుకుంటారో ఆ ప్లేసుల్లో ఆపి, అదేవిధంగా మీరు time to time up to date A point వెళ్ళారో, ఏ పాయింట్ దగ్గర మీరు ఆగారో, స్టార్ట్ అయ్యారో మీ డిఎం గారికి కానీ ఆర్ఎం గారికి కానీ అప్డేట్ మీరు అందించాలి. సురక్షితంగా మీరు ప్రయాణం చేసి 8 రోజులు కూడా హ్యాపీగా భక్తులందరినీ కూడా దర్శనం చేయించి మరి వెనక్కి తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. జై హింద్.
గుడ్ మార్నింగ్ సార్, నేను డిపో మేనేజర్ ఏపీఎస్ఆర్టీసీ అమలాపురం. నా పేరు సత్యనారాయణమూర్తి. మరి ఈరోజు మనం కుంభమేళ సందర్భంగా ప్రయాగరాజ్ దృష్టిలో పెట్టుకుని 6 బస్సులు ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈ 6 బస్సులు కూడా ఈరోజు బయలుదేరి 8 రోజుల తర్వాత అంటే 20వ తారీఖు 21వ తారీఖు మార్నింగ్ మనకి ఇక్కడికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇందులో భువనేశ్వరు, కోనార్కు, పూరి, అట్లాగే త్రివేణి సంగమం, మరి ప్రయాగరాజ్ ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. భక్తులకి వీటితో పాటు భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేసాం. ముఖ్యంగా ఏంటంటే మాకు కొత్త బస్సులు మాకు రిజిస్ట్రేషన్ టైంలో చాలా సందర్భాల్లో చాలా రకాల అవరోధాలు రావడం జరిగింది. మరి వాటన్నిటిని అధిగమించి మాకు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ గారు వారి తరఫున మన డిటిసి గారు, అలాగే ఎంబీఏ రవికుమార్ గారు చాలా మాకు కోఆపరేట్ చేసి టైంకి బస్సులు అందుబాటులో ఇవ్వడం వల్ల మేము ఈ ప్రోగ్రాము ఇంత చక్కగా మేము ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారికి ధన్యవాదాలు. అట్లాగే పబ్లిక్ మన ప్రయాణికులు కూడా చాలా చక్కగా పెట్టిన వెంటనే బస్సుకి మాకు ఇంకా కావాలి బస్సులు పెట్టండి అని స్పందన వచ్చింది, మంచి రెస్పాన్స్ వచ్చింది. దీంతోపాటు మేము 18వ తారీఖు కూడా అదనంగా బస్సులు ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అవసరమైతే 18వ తారీఖు కూడా ఆన్లైన్లో ప్రవేశపెడతామండి. మరి అందరూ హ్యాపీగా వెళ్ళి మళ్ళీ తిరిగి రావాలని కోరుకుంటున్నాం. Thank you. బస్సుకి 36 మంది చొప్పున 6 బస్సులు సార్ ఇవి. వీటితో పాటు మేము అవడం కొత్త బస్సులే అన్నీ కూడా మొన్నే రిజిస్ట్రేషన్ అయ్యాయి సారు చేతుల మీదుగా. మరి ఏంటంటే వీటికి ఎందుకైనా చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా వచ్చినట్లయితే చూడడానికని ఒక ఎలక్ట్రీషియన్ని, మెకానిక్ని, అసిస్టెంట్ మెకానిక్ని, అలాగే సేఫ్టీ డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్ని కూడా బస్సుతో పాటు కూడా పంపించడం జరుగుతుంది. ఏ చిన్న చిన్న అవరోధాలు వచ్చినా మేము దాన్ని అధిగమించే పరిస్థితి ఉంటుంది. అట్లాగే ఆయిల్ పరంగా అయినట్లయితే బార్డర్ డిపో పలాస, అట్లాగే పలాస డిపోలో ఆయిల్ HSD oil కొట్టడానికని ఏర్పాట్లు చేసుకుంటున్నాం.
నా పేరు జె హిమబిందు అండి. విజయవాడ నుండి వచ్చామండి. మేము ఏపీఎస్ఆర్టీసీ ద్వారా వెళ్దామని ఎక్కువ నమ్మకంతో అందరూ గ్రూప్గా ఉంటాం కదా, వెళితే అంత సేఫ్టీగా ఉంటుందని ఇక్కడికి వరకు వచ్చామండి. ప్రయాణం అంతా మంచిగా సాగాలని ఆశిస్తున్నామండి. భగవంతుని ఆరాధిస్తున్నాము.
ఆఫీసర్ కూడా మేము విజయవాడ నుంచి అమలాపురానికి కుంభమేళకి, మహాకుంభమేళకి యాత్రకి వచ్చామండి. మాకు ఇక్కడ ఆర్టీసీ ఆఫీసర్లు కానీ ఆర్టీసీ డ్రైవర్ సిబ్బంది అందరూ కూడా మాకు మంచిగా కోఆపరేషన్ ఇచ్చారండి. మాకు దాంతో ధైర్యం కలిగిందండి. మేము సుఖవంతంగా ప్రయాణం చేయగలమని మేము అందరూ మంచిగా ఉండి అందరితో సహకరిస్తామండి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.